అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ఫార్టీ సెవెన్. అన్నయ్య, నేను ఈ ఇద్దరి ఎదవల్ని తీసుకొని మీ దగ్గరికి వస్తాను. అమ్మ కూడా వస్తుంది. అప్పుడే నువ్వు వాళ్ళని చంపొద్దు, అందరినీ కలిసి ఒకేసారి చంపుదాం అన్నాడు అజయ్. సరే, స్పెషల్ ఫ్లైట్లో వెంటనే ఇంకొక పది నిమిషాల్లో స్టార్ట్ అవ్వండి. ఇంకొక ట్వెల్వ్ అవర్స్లో మీరు ఇక్కడ ఉండాలి అంటూ తను చెప్పాల్సింది చెప్పి కాల్ కట్ చేశాడు విశ్వ. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు అర్జున్, విరాజ్ ఇంకా రిషి ముగ్గురు. అక్కడ విశ్వతో సాకేత్, సియా, శ్రీధర్ని చూసి మొదట షాక్ అయ్యారు ముగ్గురు. ఏంటి అర్జున్, షాక్ అయ్యావా అడిగాడు విశ్వ వెక్కిలిగా నవ్వుతూ. అసలెవర్రా నువ్వు అడిగాడు అర్జున్ సీరియస్గా. నువ్వు ఎవరిని వెతకడానికి నీ అల్లుడు ఇంకా కొడుకుని కెనడా పంపించావో వాడిని అన్నాడు విశ్వ అక్కడే కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని. అంటే నువ్వు ఆకాంక్ష అన్న కొడుకువా అడిగాడు రిషి షాకింగ్గా. అవును, కరెక్ట్గా గెస్ చేశావు. నేను మీరు అనుకున్నట్టు ఆకాంక్ష మేనల్లుడినే అన్నాడు విశ్వ. రేయ్, మర్యాదగా నా కూతురు ఎక్కడుందో చెప్పు అంటూ విశ్వ కాలర్ పట్టుకున్నాడు అర్జున్. కోపంగా అర్జున్ చేతిలో నుంచి తన కాలర్ విడిపించుకొని నా మనుషుల వైపు చూస్తూ వెళ్ళి వీళ్ళని కూడా బంధించి ఉంచండి. ఆ వైవిక్ గాడు గగన్ గాడు వచ్చాక అప్పుడు వీళ్ళ సంగతి చూద్దాం. ఫ్యామిలీ ప్యాకేజ్గా అందరినీ ఒకేసారి పైకి పంపిద్దాం అన్నాడు విశ్వ. అలాగే సార్ అంటూ సాకేత్ మనుషులు వచ్చి ముగ్గురిని తీసుకొని లోపల బంధించాడు. అర్జున్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా? కెనడా వెళ్ళింది వీళ్ళు బిజినెస్ పని మీద కాదా? అసలేమంటున్నాడు వాడు? యాక్చువల్లీ నీ దగ్గర నేను కొన్ని నిజాలు దాచాను అంటూ జరిగింది మొత్తం చెప్పాడు అర్జున్. అంతా విన్న రిషి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అంటే నువ్వు చెప్తుంది రే, అసలు ఈ ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. అన్నీ అర్థమవుతాయి, కానీ వీడిక్కడ ఉంటే మరి కెనడాలో ఉన్నదెవరు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. విరాజ్ కూడా ఆ రూమ్ చుట్టూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు, తప్పించుకోవడానికి ఎక్కడైనా మార్గం దొరుకుతుందేమో అని. అర్జున్, మ్యాక్సిమం తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. చాలా పగడ్బందీగా ప్లాన్ చేశాడు ఆ రాహుల్ గాడు. విరాజ్, కానీ అసలు ఈ రాహుల్ గాడు తన్విత్ వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాడు? నాకిప్పటికీ ఇది అర్థం కాని ప్రశ్న. ఏమోరా, నాకు అదే అర్థం కావట్లేదు. అంటే మమ్మీ వాళ్ళని చంపేసింది కూడా వీడేనా?
నీకింకా డౌట్గా ఉందా? వీళ్ళే అన్నాడు అర్జున్ కోపంగా. ఇలా సాగుతూ ఉన్నాయి వీళ్ళ ఆలోచనలు. ఇక్కడ విశ్వ తమ్ముడు అజయ్ వైవిక్ ఇంకా గగన్లని తీసుకొని ఫ్లైట్ ఎక్కేశాడు. అప్పటికే ఫ్లైట్లో అతని తల్లి తన కోసం వెయిట్ చేస్తూ ఉండడంతో, మమ్మీ అసలు ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నీ ప్లాన్ ఏంటి? నా ప్లాన్ ఏంటో నీకు రేపు తెలుస్తుంది అజయ్, నువ్వు అస్సలు కంగారు పడకు అంటూ రిలాక్స్డ్గా పాటలు వింటూ కూర్చుంది ఆవిడ. ఫ్లైట్ ఒక పదమూడు గంటలకి ఇండియా హైదరాబాద్లో ల్యాండ్ అయింది. అప్పటికి విశ్వ కార్స్ పంపించడంతో కార్లో విశ్వ వాళ్ళు ఉన్న దగ్గరికి వెళ్ళారు. ఇంకొక అరగంట తర్వాత విశ్వ దగ్గరికి రీచ్ అయ్యారు తల్లి కొడుకులు. రేయ్, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇక్కడే కుర్చీలకి కట్టేయండిరా అంటూ ఆర్డర్ పాస్ చేయడంతో అన్నీ వాళ్ళని ఈడ్చుకుంటూ తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టేశారు. అప్పటికే అర్జున్ వాళ్ళని జాను వాళ్ళని కూడా తీసుకొచ్చి అందరినీ ఒకే వరుసలో కట్టేశారు సాకేత్ వాళ్ళు. కొడుకుల్ని చూసి బోరున విలపిస్తూ ఉన్నారు మధు ఇంకా సహస్ర. ఇప్పుడు ఇంజెక్షన్ ఇవ్వండి వాళ్ళకి అంటూ అజయ్ ఆర్డర్ ఇవ్వడంతో ఏదో ఇంజెక్షన్ తీసి ఇచ్చారు ఇద్దరికీ. ఒక ఐదు నిమిషాలకి మెల్లగా కళ్ళు విడుతున్నట్టు కనిపిస్తూ ఇంకో ఐదు నిమిషాలకి పూర్తిగా తమ సెన్స్లోకి వచ్చారు ఇద్దరు. హాయ్ వైవిక్, హాయ్ గగన్, ఎలా ఉన్నారు? అడిగాడు విశ్వ వాళ్ళ ముందు నవ్వుతూ నిలబడి. రేయ్, మర్యాదగా మమ్మల్ని వదులు అన్నాడు వైవిక్ గట్టిగా అరుస్తూ విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. నాకు నీ స్టామినా బాగా తెలుసు వైవిక్, అందుకే ముందు జాగ్రత్తగా కాళ్ళు చేతులు కట్టేశా అంటూ తన మొహాన్ని బలవంతంగా వెనక్కి తిప్పాడు. అక్కడ అర్జున్ వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు వైవిక్. రేయ్, అసలు ఏం చేస్తున్నావురా? అడిగాడు వైవిక్ కోపంగా. ఇరవై ఐదేళ్ల క్రితం అర్జున్ ఏం చేశాడో ఇప్పుడు మేం కూడా అదే చేస్తున్నాం వినిపించింది విశ్వ తల్లి స్వరం. అర్జున్, నువ్వు నా భర్తని చంపేశావు, నా ఆడపడుచుని చంపేశావు. నీ మీద నాకు చాలా కోపంగా ఉందిరా. అందుకే ముందైతే మీ అందరినీ చంపాలి అని ఫిక్స్ అయ్యా. కాకపోతే మీరు చచ్చిపోతే మహా అయితే చచ్చిపోయినంతసేపే బాధ ఉంటుంది, ఆ తర్వాత ఏమీ ఉండదు. అదే నా కొడుక్కి నీ కూతురికి పెళ్లి చేస్తే లైఫ్ లాంగ్ దాన్ని నేను టార్చర్ చేయొచ్చు. నువ్వు బ్రతికున్న శవంతో సమానం. ఇంతకంటే బెస్ట్ రివెంజ్ ఏమైనా ఉంటుంది అంటావా? అడిగింది పొగరుగా అర్జున్ వైపు చూస్తూ. అర్జున్ మాత్రం కోపంగా ఆమె వైపు చూస్తూ, ఆల్రెడీ ఒకసారి భర్తని, ఆడపడుచుని, అత్తగారిని కోల్పోయావు, మళ్ళీ ఇప్పుడు కొడుకుల్ని కూడా కోల్పోవాలి అనుకుంటున్నావా? అడిగాడు అర్జున్ వెటకారంగా. ఈసారి కోల్పోయావు అంటే నాది కాదు నీది.
ఇక్కడున్న అందరూ చస్తారు, ఒక్క నువ్వు నీ పెళ్ళాం తప్ప. మీకు జీవితకాలపు శిక్ష నేను వేస్తాను. అలా అనకు, జాను కూడా చావాలి అంటూ వినిపించింది సాకేత్ స్వరం. సాకేత్, నువ్వొక్క విషయం మర్చిపోతున్నావు. చంపేస్తే కేవలం చచ్చే వరకు మాత్రమే వాళ్ళకి శిక్ష. ఆ తర్వాత ఏం జరుగుతుందో వాళ్ళకి తెలీదు కదా. అదే వాళ్ళు బ్రతికుండగానే వాళ్ళ కూతురు జీవితం దినదిన గండంలా గడుస్తూ ఉంటే వాళ్ళకి అదే ఎంత నరకంగా ఉంటుందో నువ్వు ఆలోచించు అంటూ అజయ్ తల్లి చెప్పడంతో ఆలోచనలో పడ్డాడు సాకేత్. ఇది ఇలా ఉండగా వైవిక్ గగన్ని చిన్నగా కొడుతూ ఉన్నాడు. ఏంట్రా అడిగాడు గగన్ గుసగుసగా. నా పాకెట్లో చూడు, నీకు చిన్న పెన్ నైఫ్ దొరుకుతుంది అంటూ చెప్పడంతో కట్టేసి ఉన్న చేతులతోనే మెల్లగా వైవిక్ పాకెట్లోకి చేయి పెట్టాడు. నిజంగానే చిన్న పెన్ నైఫ్ కనిపించడంతో దాన్ని బయటికి తీసి ఎవ్వరూ చూడకుండా వైవిక్ చేతికి కట్టి ఉన్న తాడు కట్ చేస్తూ ఉన్నాడు. విశ్వ, వెళ్ళి ఈ అర్జున్ గాడి కూతుర్ని తీసుకొనిరా అంటూ చెప్పడంతో విశ్వ తన మనుషుల వైపు చూశాడు. వాళ్ళు జాను వాళ్ళ దగ్గరికి వెళ్తే విశ్వ సవిషిత దగ్గరికి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసిన తనకి సవిషిత మంచం మీద కూర్చొని ఏడుస్తూ కనిపించడంతో కోపంగా వెళ్ళి తన రెక్క పట్టుకొని పైకి లేపాడు. వదులు, నన్నొదులు అంటూ అరుస్తూ ఉంది సవి. బలవంతంగా తనని పట్టుకొని బయటికి వచ్చి తన చేయి వదిలాడు విశ్వ. అక్కడ సియా శ్రీధర్ అందరినీ చూస్తూ ఉంది. ఇంకొక పక్క వైవిక్, గగన్, అర్జున్ వాళ్ళని చూసి షాక్ అయింది సవి. డాడీ అంటూ ఏడుస్తూ అర్జున్ దగ్గరికి వెళ్ళాలని చూసింది. కానీ రెండు అడుగులు ముందుకి వేసేసరికి విశ్వ తన చేయి పట్టుకొని వెనక్కి లాగి చాచిపెట్టి ఒక్కటి కొట్టాడు. విశ్వ కొట్టిన ఫోర్స్కి నేల మీద పడింది సవి. అది చూసిన అర్జున్ కోపంగా అరిస్తే వైవిక్ మాత్రం నిప్పులు కక్కే కళ్ళతో విశ్వ వైపు చూశాడు. విశ్వ అంతటితో ఆగకుండా కింద పడ్డ సవిని చుట్టు పట్టుకొని పైకి ఎత్తి, చూడు, నీ వాళ్ళందరూ ఇంకొద్దిసేపట్లో చావబోతున్నారు. మీ అమ్మ నాన్న మాత్రమే మిగులుతారు. వాళ్ళు కూడా ఉండేది కేవలం నీ ఏడుపులు పెడబొబ్బులు వినడానికి మాత్రమే అన్నాడు విశ్వ. వదులు అంటూ విశ్వ చేతి మీద కొడుతూ ఉంది సవి. ఏయ్, నీకెంత ధైర్యమే, నా అన్న చేతి మీద కొడతావా అంటూ తన కాలితో సవి పొట్టలో తన్నాడు అజయ్. రేయ్, నిజం చెప్తున్నాను, వీళ్ళ సంగతి తర్వాత. మీ ఇద్దరికి మాత్రం అర్జున్ మావయ్య మీ నాన్నకి ఎంత నరకం చూపించాడో నాకు తెలీదు. కానీ మీరు మాత్రం నా చేతిలో దానికి వంద రెట్లు నరకం అనుభవించి చస్తారా అరుస్తూ ఉన్నాడు వైవిక్. నీ దగ్గరికే వస్తున్నానురా అంటూ సవిని తన తల్లికి అప్పగించి వైవిక్ వైపు అడుగులు వేశాడు విశ్వ. ఏం నటనరా నీది? నేను, సి సియా, శ్రీధర్ అంకుల్, సాకేత్ అందరం నీ నటన చూసి ఫిదా అయిపోయాం. నిజంగా నువ్వు సియాని ప్రేమిస్తున్నావు, మా ట్రాప్లో చిక్కుకున్నావు అని ఎంత బాగా నమ్మించావురా. కానీ నువ్వు చేసిన ఒక్క చిన్న తప్పు నిన్ను మా దగ్గర పట్టించేసింది అన్నాడు విశ్వ. వైవిక్ కన్ఫ్యూజ్డ్గా చూస్తూ ఉంటే విశ్వ సవి వైపు చూస్తూ, ఇదిగో నాకు కాబోయే పెళ్ళామా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా? ఈ టైంలో నీకు ఈ వైవిక్ గాడు అంటే ప్రాణం కదా, వాడికి కూడా నువ్వంటే అంతే పిచ్చి. కాకపోతే నిన్ను మా నుంచి కాపాడటం కోసం పాపం ఇన్నాళ్ళు నువ్వంటే ఇష్టం లేనట్టు నటించాడు. బట్ బ్యాడ్ లక్ రా వైవిక్, నీ నాటకం మొత్తం బయటపడిపోయింది అంటూ వైవిక్ కడుపులో ఒక పంచిచ్చాడు విశ్వ. విశ్వ చెప్పిన మాటలు విని వైవిక్ వైపు చూసింది సవి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.